YCP MP Mithun Reddy మధ్యంతర బెయిల్ గడువు ఇవాటితో ముగియనుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు 6 రోజుల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చింది విజయవాడ ఏసీబీ కోర్టు. ఇవాళ సాయంత్రం 5 గంటలలోపు రాజమండ్రి జైల్లో లొంగిపోవాలని కోర్టు ఆదేశించింది. ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆయన ఓటు వేశారు. ఈ క్రమంలోనే ఇవాళ సాయంత్రం 5 గంటలలోపు మిథున్ రెడ్డి రాజమండ్రి జైల్లో లొంగిపోనున్నారు. రైట్, ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించి కూడా బెయిల్ సమయం ముగిసింది, ఇవాళతో ముగిసింది. ఇవాళ మధ్యంతర బెయిల్ ఇచ్చినటువంటి సమయంలో ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు కూడా రాజమండ్రి జైల్లో లొంగిపోవాలని చెప్పేసి ఏసీబీ కోర్టు కూడా ఆదేశించింది. దీనికి సంబంధించి కూడా మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీహరి అందిస్తారు. Srihari.
Sairam, good morning. AP liquor స్కామ్లో ఎంపీ మిథున్ రెడ్డి A4 నిందితుడిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో గత 4 రోజుల క్రితం అయితే ఇంటీరియం బెయిల్ అనేది మంజూరు చేసింది న్యాయస్థానం. ఈ నేపథ్యంలో నేడు ఉపరాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో బెయిల్ అనేది మంజూరు చేసింది. బెయిల్ ఎన్నికలు అయిపోయిన అనంతరం రాజమండ్రి సెంట్రల్ జైల్లో లొంగిపోవాలంటూ మిథున్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డికి సూచించింది. అయితే ఈరోజు సాయంత్రం 4 గంటలలోపు మిథున్ రెడ్డి లొంగిపోనున్నారు. ఇప్పటికే ఈ కేసులో చూసుకున్నట్లయితే మరి కొంతమందికి బెయిల్ కూడా మంజూరు చేసింది. మిథున్ రెడ్డి తరపు న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో న్యాయస్థానంలో ఇప్పటికే రెగ్యులర్ బెయిల్ కోసం కూడా ఆశ్రయించినట్లయితే మనకి సమాచారం అందుతుంది. Sairam.
Right, thank you Srihari.